హలో అండి, మరో బ్యూటిఫుల్ డిజైనర్ శారీతో మేము ముందుకు వచ్చేసామండి. New Rangoli georgette with embroidery వర్క్తో వచ్చేసిందండి శారీ. అలాగే బ్యూటిఫుల్ బుటీ ప్లస్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మీకైతే శారీ అంతా చాలా బాగుందండి. వర్క్ అంతా కూడా చాలా నీట్గా, చాలా అంటే చాలా బాగుందండి. అలాగే మీకు ఏంటనంటే ఎంబ్రాయిడరీ వర్క్తో పాటు స్కాలప్ బార్డర్ కూడా వచ్చిందండి మనకి శారీకి. అట్లాగే సేమ్ స్కాలప్ బార్డర్తో బ్లౌజ్ కూడా వస్తుందండి. అలాగే floral design embroidery work blouse కూడా వస్తుందండి. అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు. శారీ అంతా కూడా చాలా అంటే చాలా నీట్గా కలర్ఫుల్ ఉంది. బ్లౌజ్ చూసారా? బ్లౌజ్ మీకు చెప్పాను కదా, బ్లౌజ్ చాలా బాగుంటుందని. ఫ్లోరల్ ఫ్లోరల్ డిజైన్తో ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేసింది బ్లౌజ్. ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. రెండు కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. వర్క్ అంతా చాలా నీట్గా ఉంది, అసలు మిస్ చేసుకోవద్దు. బడ్జెట్ ఫ్రెండ్లీ అండి. మరిన్ని డీటెయిల్స్ అన్నీ మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తామండి. మరిన్ని కొత్త అరైవల్స్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి, మా పేజ్ని ఫాలో చేయండి. చూసారు కదా, మీకు డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి.